RAJAHMUNDRY విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి తండ్రి తేతలి కనికిరెడ్డి వర్ధంతి సందర్భంగా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి వద్దనున్న గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు విశ్వేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులు అన్నదానం, వస్త్రదానం చేశారు. ముందుగా కారుణ్యానంద స్వామీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏటా తేతలి కనికిరెడ్డి వర్ధంతి సందర్భంగా ఈ గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధులకు ఈ విధంగా అన్నదానం చేయడం చాలా సంతోషాన్నిస్తుంది అని, తన తల్లిని తండ్రిని వీరిలో చూసుకుంటున్నానన్నారు. ఈ జీవకారుణ్య సంఘానికి పంతొమ్మిది ఎకరాల వరకు భూమి ఉండేదని, ఆ భూమి ఇచ్చిన దాతను కొనియాడుతూ వారి దాతృత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. తరువాత కాలంలో కొన్ని ప్రభుత్వ శాఖలు కొంత కొంత భూమిని ఆ ప్రభుత్వ శాఖలు తీసుకోగా ఇప్పుడు మిగిలిన భూమి ఉందన్నారు. దీనిని పరిరక్షించుకుని నగరంలో భిక్షగాళ్ళందరినీ ఇక్కడికి తీసుకుని వచ్చి పునరావాసం కల్పిస్తే రాజమండ్రిలో అడుక్కునేవారు ఉండరని అన్నారు. ఈ కార్యక్రమంలో తేతలి సుబ్బాయమ్మ, తేతలి ఉమామహేశ్వరి, తేతలి సత్యనారాయణ రెడ్డి, తేతలి పద్మావతి, తేతలి గుర్రెడ్డి, తేతలి స్వరూప్ రెడ్డి, తేతలి సత్య సౌందర్య, తేతలి ఉమా కైలాష్ రెడ్డి, తేతలి హేమభార్గవి, తేతలి మీనా మీతాక్షి మోగన్ రెడ్డి, తేతలి మనోహర్ రెడ్డి, దంటు వీర వెంకట్రావు, సురేష్, శ్రీను, గౌతమి జీవకారుణ్య సంఘం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా తండ్రి గారు అయినటువంటి తేతలి కనికిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన స్థానిక జీవకారుణ్య సంఘం యొక్క అనాథ వృద్ధుల శరణాలయంలో ఈవేళ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి రోజున ఈ అనాథ వృద్ధ శరణాలయంలో భోజనాలు ఏర్పాటు చేయటం, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అవి ఏర్పాటు చేయటం అన్నీ కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా అనాథ వృద్ధులు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది అయిపోతున్నారు. ఎందుకంటే పాపం ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి పిల్లల్ని ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగం సెలవు పెట్టి వస్తే వెళ్ళేటప్పటికి ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలీదు. ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి తల్లిదండ్రులు చనిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. సిటీగా చేయాలని, అసలు బెగ్గర్స్ ఉండకుండా చేయాలన్నది నా కోరిక. ఎందుకంటే వచ్చే పుష్కరాలు రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాల నాటికి మొత్తం మన రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో మొత్తం రా ఇండియాలో ఉన్న బెగ్గర్స్ అందరూ ఇక్కడే ఉంటారు. అసలు బెగ్గర్స్ని ఎవరిని కూడా అడుక్కోనివ్వకుండా వాళ్ళందరినీ ఇక్కడే పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసి, వైద్యం చేయించి, బట్టలు ఇచ్చి, అన్నీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మరి బెగ్గర్స్ల సిటీగా రాజమండ్రి చేసేస్తే రాజమండ్రి ప్రజలందరూ చాలా ఆనందాన్ని అనుభవిస్తారు. పిల్లలు ఫారిన్ కంట్రీస్లో కానీ ఎక్కడైనా ఉండి ఈ జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో ఉంటే వాళ్ళకి ఏదైనా జరిగితే మేమే స్వయంగా వాళ్ళకి కావాల్సిందంతా కేర్ టేకర్గా అవన్నీ తీసుకుని వాళ్ళ దాన సంస్కారాలు కానీ అన్నీ చేసి వాళ్ళు వచ్చే నాటికి వాళ్ళ తల్లిదండ్రుల చితాభస్మాన్ని కూడా స్టోరేజ్ పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం.